నీ కళ్ళ కళ్ళు పెట్టి చూస్తే నాకు ఆంధ్ర తెలంగాణ మొత్తం కనబడుతుంది.
అబ్బా నిజంగానా?
అబ్బతోడు నిజంగా.
అయితే ఇప్పుడు జిలకల డబ్బాలున్న 500 లోటు ఎక్కడున్నదో చెప్పు.
అర్రే 500 బ్రాంచ్ షాపులు ఉన్నదేంది?
ఇంట్లో ఉన్న లోటు అక్కడికెట్లా పోయింది?
నేను తీసుకపోలే, నా ఎంబడి వచ్చింది.
అత్తయ్య గారు మంచినీళ్ళు.
చేతులు కడిగావా?
కడగలేదు అత్తయ్య గారు.
నాకెప్పుడు మంచినీళ్ళు ఇచ్చినా 10 సార్లు చేతులు కడుక్కొని ఇవ్వాలి, అర్థమైందా? నాకేం మంచినీళ్ళు వద్దు, తీసుకుపో. కోళ్ళ దగ్గొస్తుంది, మంచినీళ్ళు తీసుకురా.
అత్తయ్య గారు తీసుకొస్తున్నాను.
కోళ్ళ తొందరగా తీసుకురా.
అత్తయ్య గారు ఒకటోసారి కడుగుతున్నాను, తీసుకొస్తాను.
కోళ్ళ ఎక్కడున్నావే? నీళ్ళు తీసుకురా, చచ్చిపోయినా ఉన్నా.
అత్తయ్య గారు మూడోసారి కడుగుతున్నాను, తీసుకొస్తాను.
కోళ్ళ మంచినీళ్ళు తీసుకురా, ఊపిరి ఆగిపోయినట్టుంది.
అత్తయ్య గారు ఆరోసారి కడుగుతున్నాను, తీసుకొస్తాను. అమ్మయ్యా, పదోసారి కడిగేశాను. అత్తయ్య గారు మంచినీళ్ళు.
మనం తెలంగాణలో బస్సు ఎక్కబోతున్నాం కదా.
అవును.
ఇన్ని రోజులు బస్సులో ఏమని రాశారు?
స్త్రీలను గౌరవించండి, వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనివ్వండి అని రాశారు.
రాశారు కదా.
ఆ జేబు దొంగలున్నారు జాగ్రత్త అని రాశారు.
మరి పురుషుల గురించి ఏమని రాశారు? కానీ ఇప్పుడు మీ స్త్రీలకి బస్ ఛార్జీ ఫ్రీ కదా, మా పురుషులకి సీట్లు ఎక్కడ ఉంచుతారు?
అయితే ఇప్పుడు ఏమంటారు?
పురుషులను గౌరవించండి, వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనివ్వండి అని రాయాలని కోరుకుంటున్నాను.
హలో శాలిని, నువ్వు కారు అమ్మేస్తున్నావంట?
అవునక్క.
ఎంతకు అమ్మేస్తున్నావు?
4 లక్షలకి బేరమైంది, 4 లక్షలకి అమ్మేస్తున్నానక్క.
నువ్వు అమ్మేస్తున్నప్పుడు నాకు చెప్పే, నాకు 50,000 అప్పు కావాలి.
ఎందుకక్క?
సర్లే గానీ అర్జెంట్ గా అన్నవరం వెళ్ళాలి, ఎంత టైం పడుతుందంట? ఇక్కడ నుంచి ఒక గంట ప్రయాణం ఉంటది దాదాపు. దానికంటే త్వరగా వెళ్ళడానికి ఏం మార్గం లేదా? ఇంటికి ఆంబోత్ ఒకటి ఉంది, తాడిపోయినాక 5 నిమిషాలు వెళ్ళొచ్చు.
ఒరే, ఈరోజు పేపర్లో ఉల్లిపాయల రేట్ ఎంత ఉందో చూడు.
ఈరోజు ఉల్లిపాయ రేట్లు: హైదరాబాద్లో 100 రూపాయలు, నిర్మల్లో 80 రూపాయలు, నిజామాబాద్లో 70 రూపాయలు, మెదక్లో కేవలం 40 రూపాయలు.
మెదక్లో 40 రూపాయలా?
అక్క, ఎక్కడికి వెళ్తున్నావు?
మెదక్లో ఉల్లిపాయలు 40 రూపాయలు కదా కేజీ.
అయితే?
ఎట్లాగో లేడీస్కి ఫ్రీగా వదులున్నారు కదా బస్సు.
అవును.
ఉండు, వెళ్ళి 10 కేజీలు ఉల్లిపాయలు తీసుకొస్తా. ఒరే, ఈరోజు పేపర్లో ఉల్లిపాయల రేట్ ఎంత ఉందో చూడు.
ఈరోజు ఉల్లిపాయ రేట్లు: హైదరాబాద్లో 100 రూపాయలు, నిర్మల్లో 80 రూపాయలు, నిజామాబాద్లో 70 రూపాయలు, మెదక్లో కేవలం 40 రూపాయలు.
మెదక్లో 40 రూపాయలా?
అక్క, ఎక్కడికి వెళ్తున్నావు?
మెదక్లో ఉల్లిపాయలు 40 రూపాయలు కదా కేజీ.
అయితే?
ఎట్లాగో లేడీస్కి ఫ్రీగా వదులున్నారు కదా బస్సు.
అవును.
ఉండు, వెళ్ళి 10 కేజీలు ఉల్లిపాయలు తీసుకొస్తా.
ఓకేనా?
ఈ బిల్లలు 4 రోజులు పొద్దున సాయంత్రం వేసుకో. మధ్యాహ్నం సాయంత్రం పెరగన్నం తప్పేం తినకే.
అంటే రేపు పొద్దునకి టిఫిన్కి పెసరట్టు తినేచ్చు అంటారు.
4 రోజుల దాకా ఇడ్లీ తప్పేం తినకూడదు. అది కూడా పందారు వేసుకుని తినాలి. వెళ్ళు.
అంటే 4 రోజుల తర్వాత పెసరట్టు తినేవచ్చు అంటారు.
ఓరి నీ పెసరట్టు తగినట్టు ఏంటి అర్థమవుతుందా మీట్లో పెసరట్టు? 4 రోజుల తర్వాత ఆ పెసరట్టు నాకు తీసుకురా, నేను తిని చెప్తాను, నువ్వు తినాలో లేదు. ఎలా ఎలా?
అంటే గట్టి చట్నీ.